అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏ రకాల మార్కెట్లో పెట్టారు, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, పోతే ఏ రకాలకి డిమాండ్ ఉంది, మార్కెట్ పరిస్థితులు ఏంది అనేది వీడియోలో పూర్తిగా చెప్తానండి. లాస్ట్ వరకు చూడండి వీడియో. ముందు డేట్ చూసుకుంటే సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి ఇరవై వేలు మిర్చి బస్తాలు వచ్చినాయి. ఇటు గుంటూరు మార్కెట్ చుట్టుపక్కల ఏసీల నుండి అయితే ఒక ఎనభై వేలు దాకా పెట్టారండి. ఎనభై వేలు పైన అటు ఇటుగా ఉంటాయి సుమారుగా. ఏదైనా లక్షకైతే తగ్గవు, కొద్దిగా గొప్ప స్టాకులు ఉన్నాయి. ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. చూడండి, పర్లేదు, కానీ మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ అనేది రాదండి. అప్డేట్ చేసుకుంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. ముందుగా సీడ్ రకాలు చూద్దాం, ఎందుకంటే కొంత మార్కెట్లో సీడ్ రకాలు కూడా డిమాండ్గా నడుస్తున్నాయి కాబట్టి. డీడీ చూసుకుంటే డిమాండ్గానే ఉందండి. మార్కెట్లో పదకొండు వేల ఎనిమిది వందలు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదిహేను సూపర్ డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి డీలక్స్ రకాలు మొదలై క్వాలిటీ సూపర్గా ఉంటే పదిహేను వేలండి. త్రీ ఫోర్ వన్ కూడా సేల్స్ పరంగా బాగుంది. సరుకులు చూసుకుంటే క్వాలిటీ పరంగా చూసుకుంటే త్రీ ఫోర్ వన్ పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు ఎక్కువగా జరిగితే ఆ పదిహేను వేలు కానించి డీలక్స్ అయితే పదిహేను వేల మూడు వందలు నాలుగు వందలు, దేశవాళ రకాలు పదిహేను వేల ఐదు వందలు అండి. ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. దీంట్లో కూడా ఇంకా బుల్లెట్ బుల్లెట్ కూడా మార్కెట్ అయితే బాగానే ఉందండి. పద్నాలుగు వేలు సూపర్ క్వాలిటీ, కొద్దిగా లావు సైజు వచ్చి కార్పెట్ కలరు ముదురు కలర్ ఉంటే పద్నాలుగు వేలు పైన ఒక రూపాయి రెండు రూపాయలు జరుగుతున్నాయి. ఎక్కువగా పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలి. ఇంకా మనం బ్యాడ్గి రకాలు మార్కెట్లో బ్యాడ్గి రకాలు కూడా ఇంతకుముందు సింజెంటా బ్యాడ్గి కంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి సేల్స్ పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా అన్నీ బాగుండేది. ఇప్పుడు మూడు కూడా అటు two zero four three Syngenta Byadgi, three double five Byadgi కూడా మూడు కూడా ఒకే ట్రాక్ మీద ఉన్నాయి, ఒకే లైన్ కూడా మొత్తం ఒకటే ధర. మార్కెట్ ధర చూసుకుంటే అటు త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేలు కానించి మీడియం రకాలు, అంటే ఇప్పుడు నేను చెప్పే రకాల మిర్చి రకాలన్నీ కూడా ఈ సంవత్సరాన్ని రన్నింగ్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో స్టాకు పెట్టినాయి. ఇవన్నీ కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు ప పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. అక్కడి నుంచి సూపర్ క్వాలిటీలు అంటాం, ఎక్సార్డినరీ నెంబర్ వన్ ఉంది క్వాలిటీ అనుకుంటే పదిహేను. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా కొంచెం సూపర్ క్వాలిటీ అయితే రూపాయి రెండు రూపాయలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా మామూలుగా అయితే పదిహేను వేలు మార్కెట్లో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా, ఈ మూడు రకాలు.
తర్వాత రకం వచ్చేసి వన్ జీరో ఎయిట్ వన్ కూడా కొంచెం ముడత లైట్గా ఉంటుంది కాబట్టి అది కూడా పదమూడు వేల నుంచి పైన జరుగుతున్నాయండి. డీలక్స్ అయితే పదమూడు వేలు పదమూడు వేల దాకా జరుగుతున్నాయి one zero eight one deluxe అయితే ఇంచుమించుగా ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ కూడా ఇంకొక విషయం చెప్పాలా రైతు సోదరులకి, ముఖ్యంగా మెయిన్గా మార్కెట్ ఇవాళ రకాల వారీగా సేల్స్ పరంగా క్వాలిటీల వారీగా మొత్తం చూసుకుంటే క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీలకు కానీ బెస్ట్లకు కానీ మీడియం బెస్ట్లకు కానీ మీడియాలకు కానీ టోటల్గా అన్ని మిర్చి రకాలకి స్టడీ మార్కెట్టే. మార్కెట్ స్టడీ మార్కెట్టేనండి రైతు సోదరులకు మెయిన్గా చెప్పాల్సింది. తేజ కూడా అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు ఎక్కువగా జరిగితే పదిహేను వేలు మూడు వందలు మామూలుగా జరుగుతున్నాయండి. పదిహేను వేలు నాలుగు వందలు పదిహేను వేలు ఐదు వందలు డీలక్స్ సూపర్ క్వాలిటీ అనేది జరిగింది. కానీ ఆ పదిహేను వేలు నాలుగు వందలు ఐదు వందలు వేసేవాళ్ళు ఒకరిద్దరు తప్పితే ఎక్కువగా పదిహేను వేలు కానించి పదిహేను వేల ఒక వంద రెండు వందలు మూడు వందలు జరుగుతున్నాయి. సేల్స్ పరంగా తేజ మనం మార్కెట్లో సేల్స్ ఎక్కువగా ఏ క్వాలిటీలు మిర్చి రకానికి సంబంధించి క్వాలిటీ వారికి చూసుకుంటే పదమూడు వేలు కానించి మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల ఎనిమిది వందల బెస్ట్లు అట్లా జరుగుతున్నాయి ఎక్కువగా సేల్స్ పరంగా. తర్వాత three thirty four super ten పన్నెండు వేలు కానించి ఇవి కూడా, ఎందుకంటే మార్కెట్ మూవ్మెంట్ అంతా పెరిగి పెరిగే కొంచెం అన్ని రకాలకు కూడా కొన్ని రకాలకు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు దాకా పెరిగినాయి కాబట్టి ఈ సంవత్సరం కాయలు పన్నెండు వేలు కాడ స్టార్ట్ అవుతున్నాయి. పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు డీలక్స్ అండి. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ. సూపర్ టెన్ పదిహేను వేలు లేదంటే ఆ క్వాలిటీ లేదు. అంటే ఆ సూపర్ టెన్ క్వాలిటీ ఏంటంటే మద్రాస్ క్వాలిటీ, డబల పట్టి వెడల్పు వస్తుంది. ఆ క్వాలిటీలు ఉంటే పద్నాలుగు వేల వందల పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బంగారం, బంగారం కూడా అటు పదకొండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. బంగారం కూడా పదకొండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది డీలక్స్ క్వాలిటీ. కానీ కొంతమంది రైతు సోదరులు వాళ్ళ అవగాహన కొంత మార్కెట్ అట్టా పెరిగిందిగా చూద్దాం పెరిగిద్దేమో అని కొంత ఈ ధరలకు కూడా అమ్మట్లేదండి ఉండవాస్తవం. కొంతమంది రైతులు మచ్చుల టయానికి కూడా ఒక వారం తర్వాత చూద్దామని చెప్పి క్యాన్సిల్ చేసిన టయాలు కూడా ఉన్నాయి, జరుగుతున్నాయి అట్లా. తర్వాత రకాలు వచ్చి రోమే టూ సిక్స్ కూడా మంచి రేటు ఉందండి, పదిహేను వేలు జరుగుతుంది క్వాలిటీని బట్టి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఒరిజినల్ ఫ్యాంటా సూపర్గా ఉంటే రూపాయి రెండు రూపాయలు కూడా జరిగిద్ది. నేను చూసిన మార్కెట్ అయితే పదిహేను వేల వరకు అయితే చూశాను. కొన్ని రైతులకు కూడా అవగాహన తీసుకురావాలా, క్వాలిటీ ఇలా ఉంటుంది, ఇలా ఉంటే ఈ ధర పలికిద్ది అని చెప్పేసి షార్ట్ వీడియోల ద్వారా మీకు తెలియజేస్తానండి. రైతు సోదరులు చూడండి ఖచ్చితంగా. ఇవి కూడా పన్నెండు వేల కంచి మొదలవుతున్నాయి. షార్క్ కూడా కొంచెం లావు టైప్ అయితే పద్నాలుగు అండి, పద్నాలుగు వేలు హైయెస్ట్ మార్కెట్, పదకొండు వేలు కానించి. కొంచెం సన్నకత్తు షార్కు తేజ అట్లా అంటుంటాం మనం, సన్నకత్తు అయితే రెండు రూపాయల దాకా జరుగుతున్నాయి, రెండు మూడు కూడా జరుగుతున్నాయండి షార్కులో.
తర్వాత క్లాసిక్, ఆర్మూరు ఈ రెండు కూడా ఒకే విధంగా ఉండే. కాకపోతే ఆర్మూరు ఒక రూపాయి మంచి క్వాలిటీ, సూపర్ క్వాలిటీ జరిగింది. కానీ హైయెస్ట్ మార్కెట్ అయితే పదమూడు వేలండి. డీలక్స్ క్వాలిటీ ఆర్మూరు కానీ క్లాసిక్ కానీ పదమూడు వేలు జరిగింది. అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల బెస్ట్, పదమూడు వేలు డీలక్స్. ఇటు చూస్తే టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి, పదకొండు వేలు కానించి. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలన్నీ కూడా పదమూడు వేలు దాకా క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. ఇంకా పోతే బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు. ఈ బిఎఫ్లు సిఎఫ్లు చూసుకుంటే మార్కెట్లో కొంచెం మూమెంట్ ధర బాగుంది కాబట్టి, ధరలు పెరిగినాయి కాబట్టి, క్వాలిటీ కూడా సేల్స్ పరంగా కారం మిల్లులు కొంటున్నారు కాబట్టి ఇంతకుముందు ఆరు వేలు కొని ఎనిమిది వేలు కానించి రంగు తిరగకుండా ఉంటే పదివేలు పదకొండు వేలు జరుగుతున్నాయండి. అది సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తేజ తాలు అయితే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయండి. తాలు కూడా రంగులు రంగు బాగుందనుకో పదివేల ఐదు వందలు కూడా జరిగిద్దండి. ఎక్కువగా సేల్స్ పరంగా పదివేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా సీడ్ తాలు కూడా అటు ఆరు వేలు కానించి ఏడు వేలు, ఏడు వేలు కానించి ఎనిమిది వేలు జరుగుతున్నాయి. థర్టీ ఫోర్ తాలు కానీ ఇతరత్ర తాళ్ళు అన్నీ కూడా, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా మార్కెట్లో అటు నాలుగు వేలు, నలభై ఐదు వందలు, ఐదు వేలు, రంగు తక్కువ తాలు ఐదు వేలు నుంచి ఆరు వేలు, రంగున్న తాలు. ఈ విధంగా అయితే గుంటూరు మార్కెట్లో ఈరోజు టోటల్గా స్టడీ మార్కెటేనండి. ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.